సార్, అందరికీ నమస్కారం మరియు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈరోజు ఈ యూట్యూబ్ లైవ్ సెషన్ మన Syngenta వారి బెండ పంట సాగు గురించి, దివా యొక్క పంట సాగు గురించి ఆ, తెలుసుకోవడానికి మనము హాజరైన రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. సో నా పేరు షేక్ అజారుద్దీన్. నేను Syngenta కంపెనీలో ఎగ్జిక్యూటివ్ టెరిటరీ మేనేజర్ గా ఆ, ఖమ్మం మరియు కృష్ణా జిల్లాలకు ప్రతినిధిగా పనిచేస్తున్నాను. సో నాతో పాటు బి మధుకిరణ్ గారు ఉన్నారు. ఆయన కోస్తాంధ్ర మరియు తెలంగాణకి బిజినెస్ మేనేజర్ గా పనిచేస్తున్నారు. సో ఆయన మాటల్లో మనం ఇప్పుడు కంపెనీ గురించి మరియు మన దివా బెండక బెండ రకం గురించి ఆ తెలుసుకుందాం.
Thank you sir. So రైతు సోదరులందరికీ నమస్కారం. ఆ, అజరుద్దీన్ గారు చెప్పినట్టు నా పేరు మధుకిరణ్. నేను గత ఎనిమిది సంవత్సరాలుగా సింజెంటాలో పనిచేస్తున్నాను. ప్రస్తుతం నేను కోస్తాంధ్ర మరియు ఉత్తర తెలంగాణ ప్రాంతాలకు బిజినెస్ మేనేజర్గా పనిచేస్తున్నానండి. మీ అందరికీ Syngenta ఒక ఆ, సుపరిచితమైన కంపెనీ అండి. సో Syngenta ఏంటంటే మూడు విభాగాలలో రైతుల కోసం పనిచేస్తుందండి. ఒకటి వచ్చేసి పురుగు మందుల విభాగం, రెండోది ఫీల్డ్ క్రాప్స్ విభాగం అండి. దీనిలో మొక్కజొన్న కానీ, సన్ఫ్లవరు, ప్యాడీ ఆ, ఇట్లాంటి ఆ, రకాలని అమ్ముతూ ఉంటారు. మూడోది వచ్చేసి కూరగాయల విభాగం అండి. సో ఈ కూరగాయల విభాగంలో అన్ని రకాల పంటల్ని మేము హ్యాండిల్ చేస్తూ ఉన్నాము. సో ఇప్పుడు మనం ముఖ్యంగా చూసుకుంటే Syngenta గురించి మీ అందరికీ తెలుసు, ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన కంపెనీ ఇది. సో ఆల్మోస్ట్ ప్రపంచంలో రెండు వందల నలభై కోట్ల మంది రైతులు Syngenta యొక్క ఉత్పత్తులను వాడుతూ ఉన్నారు. సో మీకు ఒకటి ముఖ్య విషయం చెప్పాలనుకుంటేనండి, Syngenta రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి పాయింట్ మూడు బిలియన్ డాలర్స్ని ఆర్ఎండిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం జరిగింది. ఎందుకు అని అంటే రైతులకు మంచి విత్తనాలు ఇవ్వాలి, రైతులకు మంచి పురుగు మందులను ఇవ్వాలనే సదుద్దేశంతో Syngenta మీకు ఆ, విత్తనాలు ఇవ్వడానికి కోసం అని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ అనేది చేయడం జరిగింది. దాదాపు ఐదు వేల మంది ఆర్ఎండి స్టాఫ్ అంటే శాస్త్రవేత్తలు ఊ, మన కంపెనీలో పనిచేస్తున్నారండి ప్రపంచవ్యాప్తంగా. సో ఎప్పుడైతే రైతుకు మనం మంచి విత్తనం ఇస్తామో అప్పుడే తన యొక్క నమ్మకాన్ని చూరగొంటాం. కాబట్టి రైతులకు ఎప్పుడు కూడా మంచి విత్తనాలు ఇచ్చి, మంచి పురుగు మందులను ఇచ్చి ఆ, రైతులకు ఆ, తమ యొక్క పురోగతికి ఆ, తోడ్పడాలనే ఉద్దేశంతో కంపెనీ అనేది ఎల్లవేళలా పనిచేస్తుందండి. ఇంకోటి అదేవిధంగా మేము చెప్పాలంటే రెండు వే ఇరవై ఎనిమిది వేల మంది ఎంప్లాయీస్ను దాదాపు ఈ కంపెనీలో ఆన్ రోల్లో పనిచేస్తున్నాము. సో మా యొక్క ఉద్దేశం ఏంటంటే మేము ఫీల్డ్ లెవెల్లో రైతులకు ఆమ్, ఎటువంటి ఇబ్బందులు కలిగినా కూడాను వాళ్ళకు మేము వాళ్ళకు చేరువలో ఉండి వాళ్ళకి ఎటువంటి ఇష్యూస్ వచ్చినా వాటిని సార్ట్అవుట్ చేస్తూ రైతులకు మంచి దిగుబడి తీసుకోవడానికి వాళ్ళకు మేము తోడ్పడతా ఉంటాము. Syngenta మీ అందరికి తెలుసు, చాలా పురాతనమైన కంపెనీ. దాదాపు నూట యాభై సంవత్సరాలకు పైగా Syngenta యొక్క వయసు అనేది ఉందండి. ఇది తొంభై సం పైగా కంట్రీస్లలో ఈ యొక్క కంపెనీ, అంటే వ్యవసాయం చేసే ప్రతి కం కంట్రీలో ఈ యొక్క కంపెనీ అనేది తన యొక్క కార్యకలాపాలని నడిపిస్తూ ఉందండి. సో ఈ రకంగా సింజెంటా చాలా ప్రసిద్ధి చెందిన కంపెనీ. అండ్ అదే అదేవిధంగా మీకు చెప్పాలనుకుంటేనండి, దాదాపు ముప్పై పంటల్లో ఈ యొక్క కంపెనీ అనేది Syngenta కంపెనీ పనిచేస్తూ ఉంది. మన దగ్గర ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే రెండు వేల ఐదు వందల హైబ్రిడ్ సీడ్ వెరైటీస్ అనేటివి మనము రైతులకు అందిస్తూ ఉన్నాము. సో రైతన్నలారా, మీరు ఒక్కటి గమనించండి, ఒక కంపెనీ ఏదైనా మంచి విత్తనం ఇచ్చినప్పుడు మాత్రమే ఆ కంపెనీ తిరిగి మళ్ళీ రైతులకు అందుబాటులో ఉండగలుగుతుంది. లేదనంటే కంపెనీ యొక్క మనుగడ అనేది ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి Syngenta చాలా జాగ్రత్తగా రైతులకు ఎటువంటి సమస్యలు ఉన్నాయో తెలుసుకొని వాటికి సంబంధించిన విత్తనాల్ని రైతులకు అందిస్తూ దాదాపు నూట యాభై సంవత్సరాల నుంచి తన మనుగడని కాపాడుకుంటూ రైతులకు సేవలు అందిస్తూ ఉంది. సో ఇదందరూ అందరూ మీరు గమనించాలని నేను కోరుకుంటా ఉన్నాను. అదే రకంగా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలంటే, ఒక విత్తనం మంచిదైతే ఆటోమేటిక్గా పంట అనేది మంచిగా అవుతుంది, మంచిదవుతుంది. కాబట్టి మీరు ఏ విత్తనం ఎంచుకున్నా కూడా మంచి విత్తనాన్ని ఎంచుకొని మీరు మీ యొక్క సాగు ప్రోగ్రెస్ని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. సో ఇప్పుడు మనము దివా గురించి తెలుసుకుందామండి. సో దివా యొక్క క్యారెక్టర్స్ మనం చెప్పాలనుకుంటే, దివా అనేది బలమైన మొక్క అండి. మీరు మొదటిగా గుర్తించాల్సింది ఏంటంటే, మొక్క ఎంత బలంగా ఉంటే మనకు అంత ఉపయోగకరంగా ఉంటుంది. సో దివా యొక్క వేరు వ్యవస్థని బలంగా ఉండి మీరు అందించినటువంటి ఫెర్టిలైజర్స్ని కానీ సూక్ష్మ ఎరువుల్ని కానీ సమర్థవంతంగా తీసుకొని తన యొక్క మొక్క ఎదుగుదలకు తోడ్పడతా ఉంటుంది. సో ఇది మేజర్గా మనం గుర్తుపెట్టుకోవాలి. అండ్ దివా అనేది మీకు నలభై ఐదు అంటే విత్తిన తర్వాత నలభై ఐదు నుంచి నలభై ఏడు రోజుల వ్యవధిలో మీకు మొదటి కోతకు అనేది వస్తుందండి. అండ్ ఇంకొక విషయం చెప్పాలనుకుంటే, దివా అనేది మధ్యస్థ ఎత్తుగల మొక్క అండి. అట్లాగని మీకు పొట్టిగా ఉండదు, అలాగని పొడుగుగా ఉండదు. సో ఇది అనేది దాదాపు అంటే మీకు యాభై కోతలు వచ్చినా కూడా ఐదు ఫీట్ల కంటే ఎక్కువ దాటిపోదండి. సో ఇది మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. కొన్ని విత్తనాలు ఏంటంటేనండి, మీకు కోతకు కోతకు మధ్యలో almost three four inches gap అనేది వస్తూ ఉంటుంది కనుపుకు కనుపుకు మధ్యన. బట్ Syngenta దివా మాత్రము ఒక్కొక్క ఇంచులో ఒక్కొక్క కోత అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎక్కువ కోతలు తీసినప్పటికీ Syngenta దివా యొక్క హైట్ అనేది ఒక మోస్తరుగానే ఉంటుంది. సో ఇది మీరు ముఖ్యంగా గమనించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా రైతు సోదరులారా, దివాలో మూడు నుంచి నాలుగు సైడ్ బ్రాంచెస్ అంటే సింపోడియల్ బ్రాంచెస్ అని అంటూ ఉంటాం మనము శాస్త్రీయ భాషలో. సింపోడియల్ బ్రాంచెస్ అంటే మనకు కాయలనిచ్చే పక్క కొమ్మల్ని మనం సింపోడియల్ బ్రాంచెస్ అంటూ ఉంటాము. సింజెంటాలో మూడు నుంచి నాలుగు సైడ్ బ్రాంచెస్ అనేటివి ఉంటా ఉంటాయి. వేరే రకాలలో కేవలం ఒక తల్లి కాండానికే కాయలు వచ్చేసి ఆ కాయల్ని మనము రైతులు సోదరులు తెంపుకుంటా ఉంటారు. బట్ సింజెంటాలో మాత్రం పదో కోత తర్వాత అప్పటి వరకు శాఖీయోత్పత్తి జరిగి ఆ పక్క కొమ్మలకు కూడా కాయలు అనేటివి రావడం జరుగుతుంది. కాబట్టి పదో కోత తర్వాత ఒక రైతు తను కోసే ప్రతిసారి కూడా తల్లి కాండంతో ఒక కాయ తెంపితే ఆ పక్క కొమ్మలతో మరి ఒక మూడు నుంచి నాలుగు కాయలు తెంపుతాడు. అంటే ఒక మొక్కకి కనీసం ఐదు కాయలు ఒక కోతకు పదవ కోత తర్వాత తెంపుకోవడానికి ఆస్కారం ఉంటుంది. దీనివల్ల మీకు అధిక దిగుబడి అనేది పొందగలుగుతారు. ఈ యొక్క క్యారెక్టర్ అనేది వేరే ఏ రకాల్లో కూడా కనపడకపోవచ్చు మోస్ట్లీ. కానీ దివాలో మాత్రం సైడ్ బ్రాంచెస్ అనేటివి అధికంగా ఉండడం వల్ల రైతులు అధిక దిగుబడిని ఎక్స్పీరియన్స్ చేశారు. ఇంకొక విషయం ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఫ్రూట్ క్వాలిటీ అండి. మీరు చూడొచ్చు, ఈ ఫోటోలో మీరు చూసుకున్నట్టయితే ఫ్రూట్ క్వాలిటీ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. గ్రీనిష్ కలర్లో, డార్క్ గ్రీన్ కలర్లో ఉండి స్మూత్గా షైనింగ్, అంటే మనం మార్కెట్కి వెళ్ళినా కూడా మనం ఎట్లాంటి కాయని కొనాలనుకుంటామో అట్లాంటి కాయ అనేది ఈ యొక్క దివా అనే రకంలో ఉంటుంది. సన్నగా పొడవుగా మంచి కలర్ తోటి నాణ్యతతోటి ఈ యొక్క దివా అనేది ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా క్యారెక్టర్ విషయానికి చెప్పాలనుకుంటే రైతు సోదరులారా. అలాగే ఫ్యూచర్స్ విషయానికి వస్తే మనము షార్ట్ ఇంటర్ నోట్స్, నేను ఇందాక చెప్పాను కదండి, షార్ట్ ఇంటర్ నోట్స్ అంటే కనుపుకే కనుపుకు మధ్యన దూరం అనేది చాలా తక్కువగా ఉంటుంది. తద్వారా మనకి ఏమవుతుందంటే నండి ఎక్కువ కోతలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎక్కువ కోతలు తీసుకున్నప్పటికీ మొక్క హైట్ అనేది మీడియంగా ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని మొక్కలు కోతలు తెంపుతున్న కొద్దీ ఆరు ఏడు ఫీట్లకు వెళ్ళిపోతూ ఉంటాయి. అట్లాంటప్పుడు రైతు సోదరులకు తెంపుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రకం ఏదైతే ఉందో దివా, ఈ దివాలో షార్ట్ ఇంటర్నోడ్ ఉండడం వల్ల మనకు ఈజీగా తెంపుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. అట్లాగే ఇందాక చెప్పినట్టు ఫ్రూట్ క్వాలిటీ చాలా బాగుంటుంది అండ్ ఈజీ పికింగ్. బెండలో ముఖ్యంగా సమస్య వచ్చేసి పికింగ్ గురించి చాలామంది రైతులు మాకు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. సో ఈ దివాలో మోస్ట్లీ ఒక రెండు మూడు కోతల వరకు కొంచెం హార్డ్గా అనిపించిన నాలుగవ కోత నుంచి మాత్రం చాలా ఈజీగా పికింగ్ అనేది ఉంటుందండి. ఇది చాలామంది రైతులు మాకు చెప్పారు. కాబట్టి దివాని మనము ఎంత ఈజీగా అంటే ఎవరైనా కూడా ఈజీగా తెంపగలుగుతారు. మీరు కూడా వేసుంటే మీరు ఆ ఎక్స్పీరియన్స్ని కమెంట్ బాక్స్లో తెలుపగలరు. అట్లాగే వైరస్ టాలరెన్స్, దివా అనే రకము మనకు వైరస్ని బ్రహ్మాండంగా తట్టుకుంటుంది. ఇది మీరు ముఖ్యంగా గమనించగలరు. అండ్ మనం ఇక్కడ ఫీచర్స్, అడ్వాంటేజెస్ అండ్ ఫ్యా బెనిఫిట్స్ గురించి తెలుసుకుందామండి. దివం రకంలో మనం ముఖ్యంగా ఏ రకమైన ఎందుకు వేయాలి అని మనకు ఒక క్వశ్చన్ వచ్చినప్పుడు మనం దానివల్ల లాభాల్ని మనం చర్చించుకుంటేనే రైతు సోదరులందరికీ ఒక అవగాహన అనేది వస్తుందండి. సో ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది దివా అనేది ఇందాక చెప్పాను కదండి, వైరస్ టాలరెన్స్. ఇక్కడ మనము ఈ ఫోటోలో చూస్తున్నట్టయితే ఇక్కడ ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. ఆ వ్యక్తి రైట్ సైడ్ అంటే మనకు లెఫ్ట్ సైడ్లో మొత్తం ఎల్లో కలర్గా కనబడతా ఉంది. ఇది వేరే రకం అండి. ఇటు సైడు ఆయనకు ఎడమ వైపులో ఆకుపచ్చగా నాణ్యమైన పంట కనబడతా ఉంది. ఇది వచ్చేసి దివా. ఓకేనండి. సో ఒకే రైతు ఒకే పొలంలో రెండు పంటలు నాటినప్పుడు మనకు ఈ యొక్క డిఫరెన్షియేషన్ తేడా అనేది పక్కగా కనబడుతుంది. సో దీనివల్ల మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దివా అనేది వైరస్ని బ్రహ్మాండంగా తట్టుకుంటుంది అనేది. సో దీనివల్ల మనకు అడ్వాంటేజ్ అనేది ఏంటిది అనేది మనం తెలుసుకుంటే రైతు సోదరులారా, లాంజిటివిటీ అంటే వైరస్ వచ్చిన మొక్క తొందరగా చెడిపోతుంది, అంటే ఎక్కువ కోతలను ఇవ్వదు. అలాగే ఒకవేళ కోతలను ఇచ్చినప్పటికీ ఆ కాయ అనేది ఎల్లో కలర్లో రావడము, చిన్న సైజు కాయలు రావడము, ఈ రకంగా పంట అనేది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. సో దానివల్ల మనకు పంట తన యొక్క జీవితకాలం అనేది తగ్గించుకున్నట్టు అవుతుంది. సో దా ఇంకొక దానివల్ల బెనిఫిట్ ఏంటంటే మొక్క ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనకు ఎక్కువ కోతలు రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో రెండవ విషయానికి వస్తే ఇందాక మనం చెప్పాను చెప్పాను కదండి, short internode and easy picking. So ఇక్కడ మనము చూస్తున్నట్టయితే కనుపుకు కనుపుకు మధ్యన దూరం చాలా తక్కువ. మీరు ఇక్కడ చూస్తే ఆల్రెడీ ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు కాయలు తెంపబడింది. ఈ చిన్న ప్రాంతంలో నాలుగు కాయలు తెంపబడింది. అలాగే మళ్ళీ మూడు కాయలు ఆల్రెడీ వచ్చినాయి. దాని తర్వాత పైన మొగ్గ కూడా మనం ఈ యొక్క ఫోటోలో మనం చూడగలుగుతాం. ఓకేనండి. సో దీనివల్ల ఏమైతుంది, ఎక్కువ కాయలు అనేటివి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో దానివల్ల మనకు ఆటోమేటిక్గా రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఆర్ఓఐ అనేది కూడా ఎక్కువ, అంటే రైతు పెట్టిన పెట్టుబడికి ఆటోమేటిక్గా ఎక్కువ రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో ఇందాక నేను చెప్పాను కదండి ముందటి కాలంలో దివా అనేది సింపోడియల్ బ్రాంచెస్ని కలిగి ఉంటుంది. సో పదవ కోత తర్వాత ఇక్కడ మీరు ఒక కాయ తెంపుకుంటే దీని పక్కన మూడు నాలుగు కొమ్మలు పక్క కొమ్మలు ఉన్నప్పుడు అక్కడ కూడా మీరు నాలుగు కాయలు అనేది తెంపుకోవచ్చు. టోటల్గా ఓవరాల్గా ఏంటంటే మీకు దిగుబడి అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇక్కడ మళ్ళీ మూడో విషయానికి వస్తే ఫ్రూట్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుందండి. ఓకేనా. సో ఫ్రూట్ క్వాలిటీ విషయానికి వస్తే ఇందాక చెప్పినట్టు మనం ఎక్కడైనా మార్కెట్లో మనం పండించిన పంటని వ్యాపారస్తుని దగ్గర పెట్టినప్పుడు తాను చూసి ఆ క్వాలిటీ బాగున్నట్టయితే ఒక రూపాయి ఎక్కువ ఇచ్చి ఆ పంటని కొనుగోలు చేయడానికి ఆయన ఆలోచిస్తాడు. కాబట్టి ఫ్రూట్ క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. అది దివాలో పుష్కలంగా ఉందండి. మీరు ఫ్రూట్ క్వాలిటీ చూసినట్టయితే గ్రీనిష్ కలర్లో, అలాగే సన్నగా పొడుగ్గా గ్రీనిష్ కలర్లో ఉంటుంది దివా యొక్క ఫ్రూట్ అనేది. సో ఇది మీకు బ్రహ్మాండంగా నచ్చుతుంది. దీనివల్ల మీకు మీ యొక్క పంట పండించినప్పుడు వ్యాపారస్తుడు తొందరగా కొన్నట్టయితే మీ యొక్క సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా బాగుంటుంది. సో ఇది మీరు ముఖ్యంగా గమనించాలని నేను కోరుకుంటాను.
సో ఇందాక నేను మీకు పక్క కొమ్మల గురించి పదే పదే చెప్తున్నాను. మీరు ఇక్కడ ఫోటోలో చూడొచ్చండి. ఇక్కడ మొత్తం ఆల్మోస్ట్ అన్ని కోతలు అయిపోయిన తర్వాత ఈ యొక్క మొక్కని ఒక రీటైలర్ యొక్క షాప్ ముందర పెట్టడం జరిగిందండి. సో ఇక్కడ చూసుకుంటే ఒక తల్లికాండం అనేది ఉంది, దాని పక్కన ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పక్క కొమ్మలు అనేటివి ఉన్నాయి. సో దీనిలో మీరు ఈజీగా గమనించండి, ఒక్కొక్క కాండానికి ఎన్ని కొమ్మల ఎన్ని కాయలు తెగినాయి అనేది మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో ఈజీగా ఒక్కొక్క కాండానికి పది నుంచి పదిహేను కాయలు అనేటివి తెంపుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఓవరాల్గా ఈ యొక్క రకంలో యాభైకి పైగా కోతలు తెంపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇది మీరు ముఖ్యంగా గమనించాలనేది నేను కోరుకుంటున్నాను. ఓకేనండి. సో అట్లాగే ఫ్రూట్ క్వాలిటీ మనం ఇందాక మాట్లాడుకున్నాం, ఫ్రూట్ క్వాలిటీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇక్కడ మనము రైతు యొక్క తన యొక్క ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది ఈ వీడియోలో మనము చర్చించుకుందామండి. ఒకసారి మనం ఈ వీడియోకి వెళ్దాము. రైతు సోదరులకు నమస్కారం. నా పేరు మధు కిరణ్. ఈరోజు మనము ఆ, మంచికల్పూడి గ్రామంలో విజయవాడ పక్కన బెండ తోటలు ఉన్నామండి. ఈ రైతు వచ్చేసి రెండు రకాల విత్తనాలు వేయడం జరిగింది. ఒకటి Syngenta దివ రకము, అట్లాగే ఒక వేరే కంపెనీకి సంబంధించిన ఇతర రకం వేయడం జరిగింది. సో ఈ రెండు రకాల పోల్చుకుంటే మనం ఏ రకంగా ఉంది దివా అనేది మనం ఒకసారి చూసుకుందాం. సో దివా అనేది మీరు చూసుకుంటే ప్రతి రకానికి ఆ ఇట్లా రెండు నుంచి మూడు సైడ్ బ్రాంచెస్ అన్నట్టు వస్తుంటాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, మొత్తం ఐదు, ఐదు ఆరు ఉన్నాయండి. ఒక మొక్కకి సైడ్ బ్రాంచెస్ అనేవి ఐదు ఆరు రావడం జరిగింది. సో వేరే రకానికి చూసుకుంటే ఓన్లీ సింగిల్ మొక్క మీరు చూడొచ్చు, సింగిల్ మొక్క. సో దీనికి సైడ్ బ్రాంచెస్ అనేవి తక్కువ ఉన్నాయి. ఓకేనండి. సో ఇట్లాంటప్పుడు ఏమైందంటే సైడ్ బ్రాంచెస్ తక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా దిగుబడి అనేది తగ్గిపోతుంది. సో దీనికి దివానీ రకానికి నాలుగు నుంచి ఐదు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా పన్నెండో పదమూడో కోత తర్వాత ఆ సైడ్ బ్రాంచెస్ కూడా దిగుబడి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆటోమేటిక్ గా ఒక కాయ తెంపే చోట నాలుగు నుంచి ఐదు కాయలు తెంపడం అనేది జరుగుతుంది. అట్లాగే సైడ్ బ్రాంచెస్ లేకపోతే ఆటోమేటిక్ గా దిగుబడి అనేది తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది మేజర్ గా దివాలో మీరు గమనించాల్సింది. సో అధిక దిగుబడి కావాలనుకునే రైతులు బెండలో దివా అనే రకానికి మీరు వెళ్ళొచ్చు. అట్లాగే తెగుల విషయానికి కూడా చూసుకుంటే దివా అనేది మీరు డిసీజ్ ఫ్రీగా ఉంది. వేరే అదర్ వెరైటీ మాత్రం చూడొచ్చు మీరు ఇక్కడ. సో తెగులు ఆల్రెడీ సోకి ఉన్నట్టు కనపడతా ఉంది. ఒకటే రైతు ఒకటే పొలంలో సేమ్ మెయింటెనెన్స్ తో ఎటువంటి తేడా అనేది లేదు, కేవలం హైబ్రిడ్ డిఫరెన్స్ మాత్రమే ఉంది ఇక్కడ. సో ఈ యొక్క తేడాని రైతులు గమనించగలరనేది నేను కోరుకుంటా ఉన్నాను.
సో అధిక దిగుబడిని ఇచ్చే రకం దివా. సో ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకొని బెండేసే రైతులు దివా అనే రకాన్ని వాడగలరని కోరుకుంటున్నాను. మనతో పాటు రైతు నాగేశ్వరరావు గారు ఉన్నారు. సో నాగేశ్వరరావు గారు వచ్చేసి Syngenta కంపెనీ యొక్క దివా అనే హైబ్రిడ్ వేశాడు బెండ రకము. అట్లాగే వేరే రకాన్ని కూడా ఆయన వేయడం జరిగింది. సో ఈ రెండు రకాలకి తేడా ఏముందనేది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. సో నమస్తే అన్న.
నమస్తే.
సో మీరు Syngenta దివా వేశారు కదా, సో వేరే రకం కూడా వేశారు. సో ఈ రెండింటికి తేడా ఏముందన్న?
ఈ రెండింటికి ఇది మొదటి నుంచి మొక్క బాగా బాగా వస్తుంది, బాగా దిగుబడి కూడా వస్తుంది, మొక్క కూడా బాగా వస్తుంది.
వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది, ఓకే, సైడ్ బ్రాంచెస్ ఎలా ఉన్నాయి?
సైడ్ బ్రాంచెస్ దేవానే బాగా
దివా బాగుంది. సో మీకు వేరే రకంతో పోల్చుకుంటే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్ గా మీకు దిగుబడి కూడా ఎక్కువ రావడానికి ఆస్కారం అనేది ఉంది.
సైడ్ బ్రాంచెస్ బాగా బాగా
కానీ క్వాలిటీ ఎట్లుందన్న?
కాబట్టి బాగా
బాగుందా? మార్కెట్ లో ఎట్లా ఉంది?
సన్నగా బాగా
బాగానే ఉంది. మార్కెట్ లో ఈజీగా తీసుకుంటున్నారు కదా.
బాగా బాగా రేట్ బాగా.
ఓకే, రేట్ మంచిగా పడుతుందా? రేట్ బాగానే ఉంది. ఓకే ఓకే మామూలుగా తెగుళ్ళకి కానీ వీటికి తట్టుకోవడం ఎట్లా ఉంది?
తెగులు మొదటి నుంచి మొక్క బాగా ఇదిగా వస్తుంది, తెగులు ఏం లేదు, అసలు లేదు.
ఓకే, తెగుళ్ళు ఏం లేదు. ఓకే, సో బట్ ఈ పక్కన ఉన్న వేరే రకం మాత్రం మీకు కొంచెం బొబ్బర్ లాగా ఆకు ముడతలాగా వచ్చేస్తారు, ఆకు మచ్చ కూడా బాగానే.
కొద్దిగా
సో మీకు ఓవరాల్ గా నచ్చింది కదండి ఈ రకం, బాగుంది కదా.
బాగుంది.
సో చూసారు కదండి, సో సేమ్ రైతు ఒకటే పొలంలో రెండు రకాలు వేయడం జరిగింది. సో దివా యొక్క పర్ఫార్మెన్స్ అనేది మీకు కాయ ఆకు కానీ లేదంటే ఇక్కడ మీరు గమనించవచ్చు, చాలా నీట్ గా ఉంది ఈ రకము. సో ఈ రకం అనేది హైయెస్ట్ దిగుబడి ఇచ్చే రకం అండి. మీరు వేరే ఏ రకాలతో పాటు దీన్ని వేసుకున్నా కూడా ఈ యొక్క రకంలో దిగుబడి అనేది మీరు బ్రహ్మాండంగా చూడొచ్చు. ధన్యవాదాలు. సో చూసారు కదండి రైతు సోదరులారా, మీరు ఒకవేళ అంటే అధిక దిగుబడి కావాలనుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఇందాక మనము తోటలో టెస్టిమోనియల్లో చూసాము, ఒక రైతు ఇక్కడనే విజయవాడ పక్కన రెండు రకాలని వేయడం జరిగింది తను. సో ఒకటేమో వేరే కంపెనీకి సంబంధించిన విత్తనము, ఇంకోటి Syngenta సంబంధి కంపెనీకి సంబంధించిన దివా అనే రకం. ఈ రెండు రకాల్లో మేజర్గా ఆయన గమనించిన రెండు తేడాలు చెప్పాలనుకుంటే ఒకటి వచ్చేసి సైడ్ బ్రాంచెస్. సో ఈ యొక్క దివాకి నాలుగు సైడ్ బ్రాంచెస్ వరకు ఉంటే వేరే దానికి అసలు సైడ్ బ్రాంచెస్ అనేటివి లేవు. ఓకేనండి. సో ఈ సైడ్ బ్రాంచెస్ వల్ల ఆయనకు మంచి దిగుబడి రావడం అనేది జరిగింది. అండ్ రెండో తేడా వచ్చేసి డిసీజ్ ఫ్రీ. Syngenta కంపెనీకి సంబంధించిన దివా అనే రకంలో డిసీజ్ అనేది చాలా బాగా తట్టుకుంది, వైరస్ కూడా చాలా తక్కువగా ఉంది. అదే వేరే రకంలో చూసుకుంటే ఆకు అనేది ఇట్లా ముడత వచ్చేసి మచ్చ, ఆకు మచ్చ కూడా సోకడం జరిగింది. సో దానిలో దిగుబడి కూడా చాలా తక్కువ రావడం జరుగుతూ ఉంది. అలాగే మూడో క్వాలిటీ చూసుకుంటే కాయ క్వాలిటీ అనేది చాలా బాగుండడం వల్ల ఆటోమేటిక్గా ఆయనకు మంచి మార్కెట్ రేట్ కూడా లభించిందని తను చెప్పడం జరిగింది. ఇప్పుడు మనము ఇది అనంతపురంకి సంబంధించిన వీడియో అండి. రెండో వీడియోని మనము ఒకసారి చూద్దాం.
నమస్కారం, నా పేరు మధుకిరణ్. నేను Syngenta లో బిజినెస్ మేనేజర్ గా తెలంగాణ రాయలసీమ ప్రాంతానికి పనిచేస్తున్నాను. ఈ రోజు మనము సూర్య గారి తోట అండి ఇది. ఈ ఊరు వచ్చేసి కేకే అగ్రహారం, నార్పల మండలం, అనంతపురం జిల్లా. సో సూర్య గారు వచ్చేసి ఈ ఆ, సూర్య గారు పండించారు. సో ఈ రోజు ఆయన తోటలో మనం ఉన్నాము. యొక్క తోట, ఈ యొక్క బెండ యొక్క గుణగణాల్ని మనము ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే. సో
చాలా బాగుంది.
చాలా మేలుగా ఉంది అంటున్నారు. ఓకే. సో ఏ రకంగా అంటే మీకు ఎప్పుడు పెట్టారు, ఏంటి
వచ్చేసి పదిహేడు తేదీ, మూడు నెలల కింద పదిహేడు తేదీ పెట్టాము.
పెట్టినారు? మూడు నెలల కింద పదిహేడో తారీఖు నాడు పెట్టినారు. సో ఈరోజు ఆ మార్చు పదహారు పదిహేనో తారీఖు పదిహేనో తారీఖు.
పది పదిహేడు సార్ సార్ మార్చి పదిహేడు తారీఖు.
సో అంటే కరెక్ట్ మూడు నెలల కింద పెట్టినారు.
మూడు నెలల కింద.
మూడు నెలల కింద పెట్టారు, మూడు నెలలు అయింది. సో మూడు నెలల కింద పెట్టినారు కాబట్టి మీరు పెట్టిన తర్వాత ఎన్ని రోజులకు ఈ యొక్క నలభై రెండు రోజులకు మొదటి కోత స్టార్ట్ అయింది.
నలభై రెండు
సో నలభై రెండు రోజులు అంటే నెల పదిహేను రోజులకు. సో ఆల్మోస్ట్ మీరు ఇంకా నెల పదిహేను రోజుల నుంచి ఈ యొక్క కోతల్ని తెంపుతా ఉన్నారు, అంతేనా? సో ఈ రకం మీకు ఏ రకంగా అనిపిస్తుంది అంటే తెంపడానికి కానీ దిగుబడి విషయంలో కానీ?
దిగుబడి అన్నిటికీ మేలే సార్. ఇది అయితే నేను నామదారు పెట్టినా, సింగం పెట్టినా, వచ్చేసి నవ్య పెట్టినా, ఎప్పుడు ఇట్లా అనిపించలే, ఇంత దిగుబడి అనిపించలే.
ఓకే, అనిపించలేదు. అంటే ఎందుకు మీకు దిగుబడి కనబడతా ఉంది?
అంటే మనకు ఇది మనకు స్వీట్స్ అట్లా మంచిగా బాగా వస్తుంది.
బాగా వచ్చింది అంటే మీకు పెరగడం అనేది చాలా తక్కువ ఉంది, అంటే మధ్యస్థ ఎత్తులో ఉంది. సో రైతు సోదరులారా, మీరు ఒకటి గమనించవచ్చు, వేరే రకాలలో ఇరవై ఐదో కోత అంటే మీరు పైకి చూసుకొని ఉంటారు. బట్ ఇది ఇరవై ఐదో కోత కూడా మనకు నరిమంటుంది. అంటే చూసుకున్నట్టయితే కనుపు కనుపుకు మధ్య దూరం చాలా తక్కువ. ఈ రకాన్ని చూసుకున్నట్టయితే కనుపు కనుపుకు మధ్య దూరం చాలా తక్కువ, అంటే మీకు రెండు ఇంచులకు మూడు ఇంచులకు ఒక
సో చూసారు కదండి రైతు సోదరులారా. సో మనము దివా అనేది బ్రహ్మాండంగా ఉంటుందండి. ఏ రకంగా చూసుకున్నా కూడా ఫర్దర్గా మీరు ఎప్పుడు సాగు చేయాలనుకున్నా కూడా దివా అనే రకాన్ని మీరు వాడచ్చు. సో ఇప్పుడు మనము మీకు ఏదైనా సమస్యలున్నా కూడా సహాయ సహకారాల కోసం అనేది మేము ఇక్కడ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకి మేము ఇక్కడ మీకు ఫోన్ నంబర్స్ మరియు అక్కడ ఉండే మేనేజర్స్ నంబర్ ఇవ్వడం జరిగింది. ఈ గుంటూరు జిల్లాకు వచ్చేసరికి సురేందర్ రెడ్డి అని ఉంటారండి, ఆయన ఫోన్ నంబర్ ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది. అలాగే మెదక్ మరియు నల్గొండకి నరేష్ యాదవ్, ఖమ్మం మరియు విజయవాడకి అజారుద్దీన్, అట్లాగే రంగారెడ్డి మరియు మహబూబ్ నగర్కి శంకర్ గౌడ్, అలాగే ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్కి గణపతి రెడ్డి ఉంటారు.
మీరు అలాగే కర్నూలు మరియు గద్వాల్కి శ్రీకాంత్ యాదవ్, చిత్తూరు జిల్లాకి ఉత్తేజ్ ఉంటారు, కడప మరియు అనంతపూర్కి లోకేష్ యాదవ్, నెల్లూరు మరియు ప్రకాశం జిల్లాలకి ప్రశాంత్, అట్లాగే ఉత్తర కోస్తా ఆంధ్రాకి శ్రీకాంత్ అని ఉంటారు. సో వాళ్ళ యొక్క ఫోన్ నంబర్స్ అనేటివి మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీకు ఎల్లవేళలా మీకు ఎటువంటి సహాయం అవసరమైనా కూడా, ఏదైనా ఇబ్బందులు ఎదురైనా కూడా, పంటలో మేము ఏదైనా సూచనలకి సలహాలకి మీరు ఫోన్ కాల్ చేయొచ్చు ఈ నంబర్స్కి.
రైతు సోదరులారా, సో ఇప్పుడు ఈ అవగాహన సదస్సు బెండ దివా గురించి మీరు పూర్తిగా తెలుసుకున్నారని మేము ఆ, కోరుచున్నాము. సో ఇప్పుడు మీకు ఈ మొత్తం మీటింగ్ విన్నాక మీకు ఏమైనా ఆ, స- సమస్యలు ఉన్నా కానీ, సలహాలు కావాలన్నా కానీ, క్వశ్చన్స్ ఏమైనా ఉన్నా కానీ ఇప్పుడు మీరు ఈ కామెంట్ బాక్స్ రూపంలో మీరు అడగవచ్చు. సో మీ మీకు అడిగే క్వశ్చన్లకి మేము సమాధానం ఇస్తాం. సార్, మనల్ని ఒక రైతు అడుగుతున్నారు. సో ఇవి ఎన్ని కటింగ్ల వరకు మనకి ఆ, సుమారుగా వస్తుందని అడుగుతున్నారు.
Thanks Azhar, మంచి క్వశ్చన్. ఈ మనం గమనించినట్లయితే అజార్, ఎప్పుడైతే రైతు మంచి పెట్టుబడి పెట్టి బాగా మెయింటైన్ చేసిన రైతులకైతే యాభైకి పైగా కోతల్ని మనము చూడడం జరిగింది. సో నలభై నుంచి యాభై కోతలు, యాభై ఐదు నుంచి అరవై కోతల వరకు కూడా రావడం జరిగింది. యావరేజ్గా మనం యాభై కోతలు అనుకొని ఉండొచ్చు ఈ యొక్క రకంలో, దివా అనే రకంలో.
Yes sir, thank you sir. And ఇంకో రెండో క్వశ్చన్. సో ఒక farmer, వరంగల్ ఫార్మర్స్ వాళ్ళు అడుగుతున్నారు, ఒక కేజీ బెండ వేస్తే ఎంత దిగుబడి వస్తుందని చెప్పేసి సుమారుగా అడుగుతున్నారు.
ఒక కేజీ రూపకంగా కంటే ఒక ఎకరాలో, అంటే నేను చాలా మంది రైతుల్ని చూశాను. మొదటి కోతలో మొదటి నుంచి దాదాపు ఎనిమిదో కోత వరకు కాస్త తక్కువగా ఉన్న, అంటే ఒక రెండు క్వింటాల వరకు చూడడం జరిగింది. దాని తర్వాత పది నుంచి పన్నెండో కోత వరకు మూడు క్వింటాలు, నాలుగు క్వింటాలు అలా వచ్చేసి, పదిహేనో కోత తర్వాత మాత్రం ఐదు వందలు, ఆరు వందల కేజీలు, అంటే ఆరు క్వింటాల వరకు కూడా రావడం జరిగింది. సో ఈ రకంగా మనము మనం తెంపుకునే కోతల్ని బట్టి మన యొక్క దిగుబడి అనేది డిపెండ్ అయ్యి అనేది ఉంటుంది.
సార్, ఇంకా సమయం ఉంది రైతు సోదరులారా, ఇంకా మీకు ఏమైనా క్వశ్చన్లు ఉంటే ఈ కామెంట్ బాక్స్ రూపంలో అడగవచ్చు. సార్, సైడ్ బ్రాంచెస్ సుమారుగా ఎన్ని వస్తాయి ఒక మొక్కకని అడుగుతున్నారు.
ఒక మొక్కకు సైడ్ బ్రాంచెస్ వచ్చేసి ఆ, మూడు నుంచి నాలుగు అనుకోవచ్చు. అంటే మనం పెట్టే ఆ, మొక్కకి మొక్కకు మధ్య దూరంలో దీన్ని ఇది డిపెండ్ అయి ఉంటుంది అజర్. సో ఆ, ఎప్పుడైతే రైతు ఒక మొక్కకి మొక్కకి మధ్యన దూరాన్ని కొద్దిగా ఎక్కువ పెట్టుకున్నప్పుడు నాలుగు నుంచి ఐదు వరకు రావచ్చు. లేదు కాస్త తక్కువ ఉన్నప్పుడు రెండు నుంచి మూడు అనేది రావడం జరుగుతుంది. కాస్త మన యొక్క సలహా ఏంటంటే ఈ యొక్క రకాన్ని కొ- కాస్త ఎడంగా పెట్టుకుంటేనే బాగుంటుంది.
రైతు సోదరులారా, చాలా ధన్యవాదాలు. మీరు ఈ మీ విలువైన సమయాన్ని కేటాయించి ఈ యూట్యూబ్ లైవ్ సెషన్ ని మీరు పార్టిసిపేట్ చేసి మొత్తం ఈ అవగాహన సదస్సుని పూర్తిగా మీరు ఆ, విన్నారని మేము ఆశిస్తున్నాము. అలానే మీరు క్వశ్చన్స్ అడిగినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
Thank you, ధన్యవాదాలండి.